బిల్లు క్లియర్ చేసి బాడీని తీసుకెళ్ళండి.
రమేష్, ఏమైంది?
చూడండి సార్, నా కూతురు.
ఊరుకో ఊరుకో.
ఏయ్, ఎక్కడయ్యా నా డబ్బులు?
మీ అప్పు తీర్చేస్తాను సార్, నాకు ఇంకొంచెం టైం ఇవ్వండి సార్.
చూడు, నా దగ్గర నాటకాలు ఆడకు, నా డబ్బు నాకు కావాలంతే.
సార్ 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 ఏమైంది సార్?
ఏయ్, వీడి కూతురు చదువు కోసం డబ్బిచ్చాను, ఇప్పుడు ఆ కూతురు లేదు, డబ్బు లేదు, నువ్విస్తావా?
కొంచెం కొంచెం టైం ఇవ్వండి సార్.
అలాగే.
రమేష్, ఇలా రా.
ఇదిగోండి, కొంచెం నీళ్లు తాగండి.
సరే, డబ్బులు లేదంటున్నారుగా, చచ్చి ఇంకా అరగంట కాలేదు. ఈ లివర్ కిడ్నీలు ఎవరికైనా అమ్మేద్దామా? మంచి పేమెంట్ ఇప్పిస్తాను, ఓకేనా?
సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
అయితే
Sir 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 మీ కాలు మొక్కుతాను సార్. సార్ మీకు దండం పెడతాను సార్, ప్లీజ్ సార్.
ఏమన్నావురా? ఇంకోసారను.
ఎవరా నువ్వు? వీళ్ళకి నీకు సంబంధం ఏంటి?
కష్టాల్లో ఉన్నవాడి గురించి మాట్లాడటానికి సంబంధాలు అక్కర్లేదురా, మనిషి అయితే చాలు.
ఏయ్ చొక్కా వదలరా, మొత్తం బిల్ ఎంత తెలుసా నీకు? కట్టే స్తోమత లేకపోతే ఇక్కడికి ఎందుకు తీసుకురావడం? ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చు కదా.
ఏయ్, ఎమర్జెన్సీ వచ్చినప్పుడు దగ్గరలో ఏ హాస్పిటల్ ఉందో చూస్తాం గాని జేబులో ఎన్ని డబ్బులు ఉన్నాయని ఎవరు చూడర్రా. ఏయ్, ఇక్కడి నుంచి తీసుకెళ్లకుండా ఎవడడ్డొస్తాడో నేను చూస్తా, పదండమ్మా. అన్నా, బండి సైడ్లో ఆపు, ఇక్కడే లెఫ్ట్లో అన్నా.
ఏంటి మామ ఇక్కడ తీసుకొచ్చావు?
బాడీ దించండి. ఏయ్, దించండి రా.
దిగండి.
ఆపు ఆపు.
ఏమైందా?
ఎక్కడ ఆపారేంటి? ఎక్కడ ఎందుకు ఆపారు?
శివ, ఏం జరిగిందయ్యా? శివ, అడిగేది నిన్నేనయ్యా, చెప్పయ్యా. శివ, శివ,
ఏంటయ్యా ఇది?
ఒక్క నిమిషం. దొంగేడు పేడుస్తున్న బంధువులారా, శవాన్ని తీసుకెళ్లే ముందు ఈ శివ టర్మ్స్ అండ్ కండిషన్స్ వినండి. ఇక్కడ చనిపోయిందే ఈమె బాబా పెద్ద మనిషి. తను బతుకున్నప్పుడు ఈమె కోసం ఇంకో పెద్ద మనిషి దగ్గర అప్పు చేశాడు. ఆ అప్పు తీరక ముందే ఈమె చచ్చిపోయింది. సార్, ఆ అప్పు క్లియర్ చేసి బాడీని తీసుకెళ్ళండి.
ఏమయ్యా, అక్కడ హాస్పిటల్లో నువ్వే సాయం చేసి ఇక్కడ ఎలా మాట్లాడుతున్నావు? నీకు ఇది న్యాయమేనా?
మరి హాస్పిటల్ వాళ్లే బాడీ నుంచుకుంటే నేనెలా డబ్బులు వసూలు చేసుకోగలను? ఆ కాదు, బతుకున్నోడికి సాయం చేస్తేనే గుర్తుంచుకోని ఈ కాలంలో చచ్చినోళ్ళకి సాయం చేయడానికి నాకేమైనా వెర్రనుకున్నావా స్వామి?
చూడయ్యా, అలాంటిది ఏమన్నా ఉంటే ఆ తర్వాత కూర్చుని మాట్లాడుకుందాం. ఇప్పుడు జరగాల్సిన కార్యక్రమాన్ని జరగనివ్వు.
చేసినప్పు తీరుస్తానని ముందు మాటివ్వు, ఆ తర్వాత కూర్చుని మాట్లాడుకుందాం.
నేను అప్పు తీర్చాలా? అయినా నేనెలా తీర్చగలను బాబు?
ఏ మీ వల్ల కాదా? ఉపదేశం ఇచ్చినంత సులువు కాదు ఉపకారం చేయడం అంటే. డబ్బులు ఇవ్వండి, శవం ఎత్తండి. ఎలా
బాబు? ఆ అమ్మాయి చచ్చి వాళ్ళ నాన్న సగం చచ్చిపోయాడు. నీకు దండం పెడతాను, కాస్త జాలి చూపించబోయ్యా.
అవునా? ఓసారి దగ్గర్రా.
ఇంతకీ నువ్వెవర్రా?
నేను ఆ అమ్మాయికి బాబాయిని.
ఇప్పుడొచ్చి మొసలి కన్నీళ్లు కార్చే కంటే తను బతికున్నప్పుడే మీ బంధువులంతా వచ్చి కాస్త జాలి చూపించుంటే వాళ్ళ బాబా అప్పు చేసి ఉండేవాడా? కష్టమని ఇంటి గుమ్మం తొక్కినప్పుడు మొహం మీద తలుపులేయడం, చచ్చాక ఇంటికొచ్చి దండలేయడం, ఇదేనా మీ బంధువులు చేసే ఘన కార్యం?
నీకు పుణ్యం ఉంటుంది, ఆ అమ్మాయిని వదిలేవయ్యా.
ఏమైంది? అయ్యో, ఏ ఏంటి ఇక్కడ వచ్చారు? తీసుకెళ్దాం పదండి.
ఏయ్ చైతీయవయ్యా, పెద్ద దిగొచ్చావు.
హే శివ, ఏంటిది? ఏం చేస్తున్నావు నువ్వు?
ఏయ్ ఎల్లండి, ఇది నా వ్యవహారం, ఇందులో ఎవ్వరు తల దూర్చొద్దు. అందరిలా చూడాలనొచ్చావు, నిలబడి చూడు, వేళ్ళు పెట్టకు. అందరి ముందు హీరో అవ్వాలని ట్రై చేయకు.
హే శివ, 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 హే ఏంట్రా ఇది?
ఇది
నా మాట విను శివ. హే, ఇలా ఏడిపించడం మంచిది కాదు శివ, పాపం తగులుతుంది.
నీ మాట నేనినాలా?
నా మాట విను శివ.
కన్నీరు పెట్టించే వాళ్ళందరికీ పాపం చుట్టుకుంటే నీకెంత పాపం చుట్టుకోవాలి చూడు. సైలెంట్ గా సైడ్కెళ్ళి నుంచుంటే సరే, వాళ్ళ మర్యాద కాపాడడానికి వచ్చావంటే నీ మర్యాద పోగొట్టుకుంటావు.
శివ వదిలేసే.
చెప్పండయ్యా, డబ్బులు ఎవడిస్తారా? నీ అబ్బిస్తాడా? వాడు చేసిన అప్పు ఎవరు తీరుస్తాడ్రా? ఏంటందరూ మొద్దుల్లా నిలబడ్డారు. కన్నీళ్లు రాల్చినంత తేలిక కాదు డబ్బులు రాల్చడం అంటే, అర్థమైందా?
శివ శివ శివ.
ఏయ్ చెయ్యొదలు.
శివా, నాన్న శివా, ఇటు రా బాబు, రా.
గురుజీ,
నా మాట విను శివా.
గురుజీ మీరెందుకు వచ్చారండి ఇక్కడికి? ఇవన్నీ మీకు అర్థం కావు, దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్.
ఎందుకయ్యా ఈ పాపం డబ్బులు?
ఏంటి పాపం డబ్బులా? పాపం డబ్బులు పాపం డబ్బులు అంటారు. మీరు పుణ్యం చేసి ఏం సంపాదించుకున్నారు? ఆ మీరు చేసిన పుణ్యం వల్ల మీ పిల్లలకి ఏమైనా మేలు జరిగిందా ఏంటి? ఇక మీద ఇలాంటి నీతి వాక్యాలు మాట్లాడకండి, ఎవరికి వినపడదు. ఇక్కడ అందరితో మాట్లాడిస్తుంది డబ్బు. డబ్బు విషయం మాట్లాడితే చెవిటి వాడికి కూడా వినిపిస్తుంది. డబ్బుకున్న విలువ, పవర్ అలాంటిది. అలాగే పవర్ ఉన్నవాడి దగ్గరికి డబ్బు వెళ్తుంది. వాడు మంచివాడా చెడ్డవాడా అన్నది డబ్బుకు అనవసరం, అర్థమైందా? అవును, నేను నీచుణ్ణి, పాపిష్టి వాడిని, డబ్బు కోసం ఏం చేయమన్నా చేస్తాను. దేవుడి పేరు చెప్పి శాపం ఇస్తాడు, వరం ఇస్తాడని కోట్ల కోట్లు కూడపెట్లా. ఐదేళ్లలో మీకు స్వర్గం చూపిస్తానని రాజకీయ నాయకుల్లా మోసం చేయాలా? పేదల రేషన్ బియ్యంలో, పేషెంట్ల మందుల్లో, పెద్దోళ్ళకిచ్చే పెన్షన్లో అంతెందుకు, ఫ్రీగా దొరికే గాలి నీళ్లు అన్నిట్లో మోసం చేసి డబ్బులు సంపాదించే దగా కోర్లున్న ఈ లోకంలో వాళ్ళెవ్వరు అడగరే? ఎందుకు అడగరు? ఆ వాళ్ళెవరు మీ కంటికి కనిపించినంత ఎత్తులో రాజుల్లా కూర్చున్నారుగా, అందుకు. సాధ్యమైనంత డబ్బు సంపాదించండి. డబ్బు సంపాదించే వారికి దయచేసి అడ్డం రాకండి ప్లీజ్.
ఇదంతా చెప్పి నా నోరు మోయించొచ్చు, కానీ ఆ దేవుడి కళ్ళ నుండి తప్పించుకోలేవు. కష్టపడతావు, నువ్వు అనుభవిస్తావు, అనుభవిస్తావు.
ఏంటి దేవుడా? పిలవండి, ఇక్కడ ఇలాగే నుంచుంటాను, రమ్మనండి. చాలా విషయాలు మాట్లాడాలి. చిన్న వయసులోనే మా నాన్న నాకు దూరం చేశాడు. అప్పుడు నేనేం పాపం చేశానో ఆయన్నే అడగాలి. మా అమ్మ నాకు ఎందుకు దూరం చేశాడో అడగాలి. ఆశ్రమంలో ఉన్న ఈ పిల్లలకి కాలు చెయ్యి కన్ను ఎందుకు లేకుండా చేశాడో అడగాలి. వీళ్ళు చేసిన పాపం ఏంటో అడగాలి. పిలవండి. వస్తాడా దేవుడు? రాడు, రానే రాడు. ఎందుకో తెలుసా? మీ మంచోళ్ళు ఉన్నారే, మీరంతా మీ భారాన్ని ఆయన మీద వేసి వేసి ఆ భారం మొయ్యలేక ఎక్కడో దాక్కుని ఉంటాడు. గురుజీ, డబ్బు డబ్బున్నోడు ఎంత చెడ్డోడైనా ఓ వంద మంది వచ్చి ఊరంతా ఊరేగిస్తారు. డబ్బు లేనోడు చస్తే కనీసం నలుగురు వచ్చి భుజానికి ఎత్తుకోవడానికి కూడా ముందుకు రారు. ఇదే వాస్తవం, ఇదే లోకం, ఈ ప్రపంచమే అంతా. ఏయ్ చెప్పండి అయ్యా, వాళ్ళు చేసిన అప్పు ఎవరు తీరుస్తారు? ఇది అనాథ శవమా? ఆ దిక్కు మొక్కు ఎవరు లేరా? లేరంటే చెప్పండి, నేనే తీసుకెళ్లి తాగల పెడతా.
నేను తీరుస్తాను
ఆ
ఆ అప్పు, నేను తీరుస్తాను.
శబాష్ పెద్ద మనిషే, ఉత్సాహంలో ఏదేదో కమిట్ అయిపోకండి. వాళ్ళు చేసిన అప్పెంతో మీకు తెలుసా?
అది ఎంతైనా ఉండని, నేను తీరుస్తాను.
గ్యారంటీ ఏంటి?
ఏం కావాలి?
ఒక్క సంతకం చాలు. ఓహో, పోలీస్ అంతా అయిపోయిన తర్వాత మీరెందుకు వచ్చారండి? ఇక్కడ అంతా సెటిల్ అయిపోయింది, వచ్చిన దారిని రివర్స్ గేర్ వేసుకుని చెక్ చేయండి.
రేయ్, నిన్ను తీసుకెళ్ళటానికే వచ్చానురా.
ఆ ఏంటి మిస్టర్ ఆదిత్య, నా గురించి మీకు తెలీదా?
పదరా స్టేషన్కి.
ఏంటయ్యా మాదేవ్, ఏంటంట?
రేయ్, నువ్వు ఎవరో ఏంటో నాకు బాగా తెలుసు, కానీ నేనెవరో కూడా నీకు తెలియాలిగా. దానికి ఇప్పుడు టైం వచ్చింది. నీ మీద కంప్లైంట్ ఇచ్చారా.
<laughs> కంప్లైంటా నా మీద? నేను బయటికొస్తే నన్ను చూసి లోపలికి పారిపోయే జనం నన్ను లోపలేయడానికి నా మీదే కంప్లైంట్ ఇచ్చారా? ఎవరబ్బా వాడు అంత దమ్మున్నోడు? ఓసారి రా ముందుకి, నేను నీ మొహం చూస్తా. ఎవరు రాలేదే. చూడండి, వాడు వీడని కాదు, ఒక పిల్లోడు. ఎవరో ఒక పిల్లోడు నా మీద కంప్లైంట్ ఇచ్చినా నా అంతటా నేనే వచ్చి బండెక్కుతా.
కంప్లైంట్ ఇచ్చింది నేనే.
ప్రాణమిచ్చినావు, జ్ఞానమిచ్చినావు, ఎంత మంచి అమ్మవే.
లక్ష్మి,
ఒక ఆడదానిలా ఆలోచిస్తే వాడు చేసింది తప్పనిపిస్తోంది. అదే కన్న తల్లిగా ఆలోచిస్తే నేను చేసింది తప్పనిపిస్తోందండి. వాణ్ణి పోలీస్ స్టేషన్లో ఎంత హింస పెడుతున్నారో ఏమిటో.
ఎంత పొగరా నీకు!
మన కళ్ళ ముందే పెరిగినోడు స్టేషన్లో తన్నులు తింటున్నాడు. మీకు బాధ అనిపించడం లేదా? విడిపించడానికి కొంచెం సహాయం చేయండి.
అమ్మా బాబులకే అవసరం లేనివాడు మనకెందుకు స్వామి?
ఏమయ్యా, మన పిల్లలు ఎవరైనా తప్పు చేస్తే ఇలాగే చూస్తూ ఊరుకుంటామా మనం? వాడు మన బిడ్డ కాకపోవచ్చు, కానీ ఈ ఏరియాలోనే పుట్టి పెరిగాడు.
గురూజీ, వీళ్ళెవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నేనిస్తాను, దయచేసి తీసుకోండి.
గురూజీ, వాడి తల్లి బాధ చూడలేకపోతున్నాను. ఎలాగైనా వాడిని విడిపించండి.
నువ్వు కూడా నాతో రా.
వద్దు గురూజీ, వాడు నన్ను చూస్తే బయటికి రావడానికి కూడా ఒప్పుకోడు. మీరే వెళ్ళండి.
సరే.
ఉంటాను.
రావయ్యా బయటికి. నా నిద్ర చెడగొట్టి లోపల నువ్వు సుఖంగా నిద్రపోతున్నావా? రావయ్యా బయటికి.
నన్ను క్షమించండి.
లక్ష్మి, వాడు మనల్ని వద్దనుకున్నంత మాత్రాన వాడి బాధ్యత మనది కాకుండా పోతుందా లక్ష్మి?
లేదా బయటికి వస్తే నేనేదైనా చేస్తానని భయమా? జీవితం నీది, పిరికోడివి నువ్వు, పిరికోడివి.
చెప్పు.
డైరెక్ట్ గా ఎదుర్కొనే గుండె ధైర్యం లేక ఆడదాన్ని అడ్డం పెట్టుకుని నన్ను జైలుకి పంపిస్తావా? ఆ జైల్లో కాదు కదా, పాతాళంలో పాతేసిన బయటికి వస్తా. నాకు చెడు చెయ్యాలనుకునే వాళ్ళు వెయ్యి మంది ఉంటే కాపాడాలనుకునేవాడు ఒక్కడుంటాడు. చూసావుగా రిలీజ్ అయ్యా ఎలా ఉంది నా ఇన్ఫ్లుయెన్స్? పాముకి మాత్రమే విషం ఉందనుకుంటే నువ్వు దాన్నే మించిపోయావు. ఈ ఇంటి వైపు కనీసం కన్నెత్తి కూడా చూడని వాడి జోలికొచ్చావుగా. చూస్తూ ఉండు, ఇదే ఇదే ఏరియా జనం ముందు నిన్ను తలదించుకునేలా చేసి నేను తలెత్తుకుని మా అమ్మని ఇక్కడి నుంచి తీసుకెళ్తాను. చూస్తూ ఉండవయ్యా. ఏయ్, ఏంటి మీరందరూ ఇక్కడ రికార్డింగ్ దాన్ని చూస్తున్నారా? మళ్ళీ వస్తా. నా కొడకల్లారా, నన్ను జైల్లో పెడితే మీరు ఏరియా మొత్తం బంక్ చేసి గొడవ చేస్తారనుకుంటే ఫుల్గా తాగి ఎంజాయ్ చేస్తారా?
రాయ్ పిరికి సన్యాసి, ఎందుకురా కళ్ళు మూసుకున్నావు? ఏమైందిరా?
అయ్యా, నేను భయపడి కళ్ళు మూసుకోలేదు, వాడిని వేలాడ తీసినందుకు మూసుకున్నా.
ఏంటే?
అసలే ఆడు తిప్పి వేలాడ తీశాడు. టైం బ్యాడై నీ లుంగి ఊడిందనుకో, తమరి విశ్వరూపం నేను చూడగలనా?
ఏయ్, ఏంట్రా అంటున్నారు?
అబే, అన్నకు మందు ఖాళీ అయిపోయింది, నువ్వు వెళ్ళి అన్నం పట్టుకురాని మా పితాశ్రీకి చెప్తున్నా.
ఓహో, నేనంటే అంత లవ్ అంటారా నీకు?
అబ్బాయిలందరికీ రాత్రి పడుకున్నప్పుడు కల్లో సన్నీ లియోన్ వస్తే నా కల్లోనూ మా పితాశ్రీ కల్లోనూ నువ్వే వస్తావు మామా.
ఓ, Mixing daddy fixing సన్ను.
శివ వదిలేరా,
మీరు నాగస్వరం ఉదగానే తలాడిస్తూ నాట్యం చేయడానికి నాగరాజు అనుకున్నారా?
శివ వదిలేరా.
ఆ నాగరాజుని మెడలో వేసుకొని నాట్యం చేసే శివుణ్ణి. ఈ దేడు దమాకు మాటలు నా దగ్గర కాదురా. మీరు ఇలాగ వేలాడుతుండండి, రేపు పొద్దున వస్తా.
అయ్యో, నువ్వు పొద్దున్న వస్తే మా శవాలు దించాలి. శివ దించు, శివ దించు.
ఏంట్రా మావా ఆ సౌండ్?
నీ పిల్ల అగ్రహారంలో ఫంక్షన్ పెట్టుకుంది.
ఫంక్షన్? కాబోయే అల్లుడు సెంట్రల్ జైలుకి వెళ్లాల్సింది జస్ట్ మిస్ అయ్యాడనే టెన్షన్ లేకుండా అగ్రహారంలో అది నా డార్లింగ్ ఇంట్లో ఫంక్షనా? అందుకే అంటారు మావా, అన్నోడు బాగుంటాడు, పడ్డోడు బాగుంటాడు, మధ్యలోడు నలుగుతాడని. Costume change, location shift, surgical.